Prime9 News channel 3 million subscribes సాధించిన సందర్భంగా కృష్ణా జిల్లా పామర్రు ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా శుభాకాంక్షలు చెప్పారు. కేక్ కట్ చేసి యాజమాన్యానికి అభినందనలు తెలిపారు.
Prime9 News యాజమాన్యానికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు అంతా కూడా సోషల్ మీడియానే. ఏ మార్నింగ్ పూట ఫోన్ ఎవరు ఆన్ చేసినా యూట్యూబ్ చూస్తారు. దాంట్లో ఈరోజు ప్రైమ్ 9 వాళ్ళు ఈరోజు ఒక మైల్ స్టోన్, కాంపిటేటివ్ స్పిరిట్, అంతా కాంపిటీషన్గా ఉండి సోషల్ మీడియాలో ఛానల్స్ ఇవన్నీ కూడా రోజుకోటి పుట్టుకొస్తున్న టైంలో ప్రైమ్ 9కి ఒక నిబద్ధత ఉంది, ఒక కమిట్మెంట్ ఉంది, ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఒక ప్యాషన్గా పనిచేస్తున్నారు. కాబట్టి 3 మిలియన్ సబ్స్క్రైబర్స్ చేరుకోగలిగారు. ఆ యాజమాన్యానికి, ప్రైమ్ 9 ఛానల్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నా. నిజాన్ని నిర్భయంగా చూపించడంలో జర్నలిజం విలువలు కాపాడుకుంటూ సోషల్ మీడియాను కూడా ఈరోజు కొన్ని విపత్కరమైన పరిస్థితులు రావటం, కొన్ని వ్యక్తిగత హననం చేసే పరిస్థితులు, ఈ స్థాయిలో కొన్ని విలువలు కూడా దిగజారిన తరుణంలో ఆ విలువలను కాపాడటానికి ప్రైమ్ 9 న్యూస్ నిలబడినందుకు వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. అందుకనే 3 మిలియన్ సబ్స్క్రైబర్స్ వారికి సబ్స్క్రైబ్ అయ్యారు. ఈ 3 మిలియన్ 30 మిలియన్ కూడా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా అభిమానులకి, వీక్షకులందరికీ కూడా ప్రైమ్ 9 ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.